సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ పరిధిలోని 2వ వార్డులోని రసూల్ పురలో కంటోన్మెంట్ బోర్డ్ నిధులు రూపాయలు 30 లక్షలతో చర్చి గల్లీ వద్ద భూగర్భ డ్రైనేజీ (UGD) నిర్మాణం మరియు రసూల్ పుర నుండి హాకీ గ్రౌండ్ వరకు ఓపెన్ డ్రైనేజ్ నిర్మాణ పనులను ప్రారంభించిన cantonment board nominated member Banuka Narmada Mallikarjun, cantonment MLA Shri Ganesh మరియు కంటోన్మెంట్ బోర్డ్ మాజీ ఉపాధ్యక్షులు సదా కేశవరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బానుక నర్మద మాట్లాడుతూ, ఈ పనులు పూర్తయిన తరువాత మురుగునీరు సాఫీగా పారే విధంగా శాశ్వత పరిష్కారం లభించనుందని, అలాగే వర్షాలు తగ్గిన వెంటనే రహదారుల నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని వారు తెలుపడం జరిగింది. రాబోయే రోజుల్లో మన స్థానిక యాస్టరిస్క్ ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ సహకారంతో వార్డు నం. 2లో మరిన్ని మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం కృషి చేస్తాం అని నర్మద తెలిపారు. ఈ కార్యక్రమంలో బిజెపి వార్డ్ అధ్యక్షులు మందుల శ్రవణ్, మాజీ అధ్యక్షులు అశోక్ కుమార్, శ్రీశైలం, శ్యామ్, శివ, నాగేష్, చిట్టిబాబు, చంటి మరియు తదితర బస్తీవాసులు, నాయకులు, కార్య.